అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన Md సౌజన్య గారు. తర్వాత భాగం. అనురాధ అదే అదును అనుకుని ఎగిరి ఒడ్డు మీదకు దూకేద్దామని లేస్తూ ఉండగా భౌ భౌమంటూ పులిలాంటి ఒక కుక్క ఎగిరి అనురాధ కుడికాలును పట్టుకుంది. అలాంటి ప్రమాదాన్ని ఊహించని అనురాధ రెండో కాలుతో ఆ కుక్కను తన్నుతూ ఎగిరి ఆ కటిక చీకట్లో ఒడ్డుకు దూకింది. కుక్క ఎందుకు అరిచిందో, పడవ చుక్కాని ఉన్నవైపు ఎందుకు ఒడ్డు పట్టినట్లు కుదుపు ఇచ్చిందో పడవలాగుతున్న వాళ్లకు అర్థం కాక, ఒరేయ్ మల్లిగా, ఏడ సచ్చావురా? సుక్కాని వేస్తానని పడవెక్కి ఏడతొంగుండావు అంటూ ఒక పడవతను అరిచాడు. సమాధానం లేకపోవటంతో వాళ్ళకెందుకో అనుమానమొచ్చి తాడు లాగడం ఆపారు. ఈ మల్లిగాడు సుక్కానేస్తే మనం కృష్ణ చేరినట్టే ఎదవనాయాలు, ఏడేడుతుండాడో చూసిరారా అన్నాడు ఒక పడవవాడు మరొకడితో. అనురాధ తను లేచి పరిగెత్తితే వాళ్ళు చూసే ప్రమాదం ఉండటంతో అలాగే నేల మీద కదలకుండా ఈత చెట్ల పొదల వెనక దాక్కుంది. కుక్క కండ ఊడి వచ్చేటట్లు పీకిన కాలు జివ్వుమని లాగుతోంది. రక్తం పిచికారీతో చిమ్మినట్లుగా వస్తోంది. ఒకవేళ ఈ పడవ వాళ్ళు ఆ క్యాబినెట్ లాంటి చిన్న గదిలో తాను లేకపోవటం చూసి ఆ మల్లిగాడనేవాడు కనబడకపోవటంతో అనుమానం వచ్చి వెతకటం ప్రారంభిస్తే, ఈ ప్రాంతంలో వెతకాలంటే ఆ పెద్ద కోడిగుడ్డు దీపంతోనే వెతుకుతారు. వాళ్లకు పట్టుబడితే వాళ్ళ మనిషి సంగతి చెప్పమని చిత్రహింసలు పెట్టి అత్యంత క్రూరంగా హింసించి హింసించి చంపుతారు. అందుకని వీలైనంత త్వరగా ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోవాలని అనురాధ చేతుల మీద వంగి గబగబా ఆ ప్రాంతం నుంచి దూరంగా పాకి చీకట్లో పోతోంది. ఆమె కాలికి అయిన గాయం నుంచి రక్తం చిమ్ముతుండటం వల్ల కాలి నరాలు జివ్వుమని లాగుతున్నాయి. అయినా ప్రాణభయం ఆమెను అక్కడి నుంచి వీలైనంత త్వరగా తప్పించుకుని వెళ్ళమని హెచ్చరిస్తోంది. అనురాధ ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. పడవ వాళ్ళు నలుగురు ఒక చోట చేరినట్లు, పడవ పూర్తిగా ఆగిపోయినట్లు, నలుగురు పడవెక్కి అక్కడంతా వెతుకుతూ ఉన్నట్లు దూరంగా లీలగా కనిపిస్తుంది అనురాధకి.
ఇక కాసేపు ఆ మల్లిగాడి కోసం పడవంతా వెతికి అతను కనబడకపోవటం, తను కనబడకపోవటం, పడవ చుక్కాని తిప్పేవాడు లేక పడవ ఒడ్డుకు లాగినట్లు చేరటం, దాన్ని బట్టి వాళ్ళు పడవలోని కుక్క సహాయంతో రక్తం కారిన ప్రాంతాన్ని వెతుకుతూ తన కోసం వస్తే ఆ రక్తపు జాడే తెలుపుతుంది ఆమె ఆనవాలు. ఈ ఆలోచన రాగానే అనురాధ వెంటనే తన చీర కొంగుని చించి కాలికి బలంగా కట్టుకట్టి రక్తం కారకుండా కొంచెం ఆపగలిగింది. కుక్కను తీసుకువచ్చినా తను దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ నీళ్లలో పడ్డవాడు ఒడ్డును చేరి తగిలిన దెబ్బకు స్పృహ కోల్పోయి ఉంటాడా? ఆలోచించింది అనురాధ. పడవల కాలువ పక్కనే పంట కాలువ ఉంది. అది అంత లోతుండదు. అది ఇది రెండవ ఒడ్డుకు చేరి అటు పొలాల్లోనికి తాడితోపుల్లోనికి చేరితే పడవలోని కుక్క తన ఆనవాలు గుర్తుపట్టదు. అనురాధ ఆలస్యం చేయకుండా వెంటనే పంట కాలువలోనికి పాకుతూ దిగింది. ఈదితే శబ్దమవుతుందని కేవలం చేతులతో నీళ్లు ముందుకు నెడుతూ కాలువ దాటసాగింది. ఇంతలో కాలువ అనుకున్న దానికంటే లోతున్నట్లు గ్రహించి ఆమె ఈదుదామనుకుంటూ ఉండగానే ఓ దుంగలాంటిది ఆమె వైపు కొట్టుకుని వస్తూ కనిపించింది. చీకట్లో అదేమిటో ఆమె సరిగ్గా చూడలేదు. దైవమే తనకు ఆ విధంగా సహాయపడుతుందనుకుని దాన్ని పట్టుకుని ఈదుతూ వీలైనంత తక్కువ శబ్దం చేస్తూ రెండవ గట్టు చేరి మెల్లగా లేచి వంగి నడుస్తూ దట్టంగా ఉన్న తాటితోపుల వైపు బయలుదేరి వెళ్ళి అక్కడ గుబురుగా ఉన్న చెట్ల వెనకాల నక్కి కూర్చుంది. పడవ వాళ్ళు నలుగురు ఆమె ఊహించినట్లే పడవలోని కుక్కతో ఆ ప్రాంతంలో ఆమె కాలు నుంచి కారిన రక్తాన్ని గుర్తుపట్టి కోడిగుడ్డు దీపపు కాంతిలో వెతుకుతూ పంట కాలువ వద్దకు వచ్చారు. ఇంతలో వారి వెంట ఉన్న వాళ్ళ కుక్క భౌభౌమంటూ అరవసాగింది. ఆ ఒడ్డున స్పృహ కోల్పోయిన వాడి కోసం పడవవారు నలుగురు జరిగిందేమిటో, కుక్క అరుస్తున్నదెందుకో అర్థం కాక నీళ్లలో కొట్టుకొస్తున్న ఒక పెద్ద గమిడగేద మృతదేహం కనిపిస్తే అది చూసి కుక్క అరుస్తుందనుకుని ఈ మల్లిగాడు ఆ పిల్లను ఏట్లో వేస్తానని అయిపు లేకుండా మాయమయ్యాడే, ఏమై ఉంటాడు అన్నాడొకడు. వాడసలే పది రోజుల నుంచి పడవ మీదే ఉండటంతో ఆడగాలి మళ్ళుంటుంది. బెల్లపు గడ్డలాంటి పిల్ల దొరికిందిగా, చేయాల్సిన పని మరిసి ఆ పనిలో ఎక్కడో ఉండి ఉంటాడు అన్నాడు నవ్వుతూ. తక్కిన వాళ్ళు అతని మాటలకు నవ్వుకుంటూ వెనుదిరిగారు. కుక్క మాత్రం నీళ్లలో పడ్డవాడి కోసం మొరుగుతూనే ఉంది.
పొదల చాటున దాగిన అనురాధ వాళ్ళ మాటలు వినకపోయినా వాళ్ళు పంట కాలువ గట్టు వరకు వచ్చి వెనుతిరిగి వెళ్ళిపోవటం మాత్రం స్పష్టంగా చూసింది. తన దూరదృష్టితో ఆ పంట కాలువ దాటి రాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమై ఉండేదో అన్న ఆలోచన ఆమెనెంతో భయకంపితురాలిని చేసింది. తాత్కాలికంగా ప్రమాదం తప్పిందనుకున్న అనురాధ తాను ఎక్కడుందో, తిరిగి ఆ రాత్రివేళ అక్కడి నుంచి బ్యాంకుకి ఎలా చేరాలో ఆలోచిస్తూ ఒక ఐదు నిమిషాలు గడిపింది. తరువాత అనురాధ ఆ తాటి పొదల వెనక నుంచి లేచి మెల్లగా కాలినడక బాట ఉన్న చోటికి చేరి చుట్టూ చూసింది. దూరంగా కరెంటు దీపాలు కనిపిస్తున్నాయి. అంటే అక్కడ ఒక ఊరుంది. దూరం సుమారు మైలు పైచిలుకే ఉండవచ్చు. అదే ఊరో? అలా ఆలోచిస్తూ అనురాధ ధైర్యం కూడగట్టుకుని ముందుకు నడిచింది. అనురాధ కాలికి తాత్కాలికంగా కట్టిన కట్టు అప్పుడే తడిసి రక్తంతో నానినట్లయింది. చల్లగాలి తగలటంతో మంటగా అనిపించింది. అనురాధ ఇవేమీ పట్టించుకోదలుచుకోలేదు. ఆమె మొండిగా ఆ కాలి నొప్పి మరిచి బ్యాంకును రక్షించాలని దృఢ సంకల్పంతో ఆ ఊరు చేరింది. ఎదురుగా వస్తున్న ఇద్దరు పోలీసులను చూసి ఆమె ఆగింది. ఎవరు నువ్వు అన్నారు పోలీసులు లాఠీలు ఊపుతూ. అనురాధ ఆ సమయంలో వాళ్లను చూసి తొట్టుపడకుండా I'm a bank officer అంది ఇంగ్లీష్లో. నీళ్లలో తడిసిన బట్టలు, తలకు గాయం, జుట్టు చెదిరి ముఖం పీక్కుపోయి సరిగా నడవలేక కుంటుతున్న ఆమెను చూడగానే వాళ్లకు మామూలుగా వచ్చే అనుమానం వచ్చింది. కానీ అనురాధ ఎప్పుడైతే ఇంగ్లీష్లో చక్కటి ఉచ్చారణతో టీవీగా మాట్లాడిందో ఆమె మామూలు మనిషి కాదని వాళ్ళకు అర్థమైంది. ఇప్పుడు ఆమె ఎవరో దృఢపరుచుకోవాలనే సహజ కుతూహలం కలిగింది. మీరు బ్యాంక్ ఆఫీసరా? ఏ బ్యాంకు? మీ ఐడెంటిటీ కార్డు ఏది? అన్నాడొక పోలీసు. అన్నీ ఉన్నాయి. I want to see your officer అంది అనురాధ తనే ముందు నడుస్తూ. పోలీసులిద్దరూ ఆమె చర్యకు ఆశ్చర్యపోతూ, మనం స్టేషన్కి రమ్మంటే భయపడే వాళ్లే మనకు ఎక్కడైనా తగులుతారా, ఈమె మనల్నే స్టేషన్కి పదండి వస్తాను అంటున్నదే అనుకుంటూ ఆమెను స్టేషన్కి చేర్చారు. స్టేషన్లో ఇంటికెళ్ళటానికి తయారవుతున్న ఎస్ఐ కనిపించగానే గుడ్ మార్నింగ్ సార్ అంది అనురాధ విష్ చేస్తూ. రాత్రి తొమ్మిదిన్నరకి గుడ్ మార్నింగ్ చెప్పేదెవరబ్బా అంటూ అనురాధను చూసి మీరు అన్నాడు ఆశ్చర్యంగా. అనురాధ తనను తాను పరిచయం చేసుకుని, మీ ఫోను ఉపయోగించి నేను వెంటనే మా బ్యాంక్ డివిజనల్ మేనేజర్కి అర్జెంటుగా లైట్నింగ్ కాల్ చేయాలి. అక్కడ మా బ్యాంకు దోపిడీ జరగవచ్చునని నాకు అనుమానంగా ఉంది అన్నది. ఎస్ఐ ఆమెకు ఫోన్ లాక్ తీసి ఇవ్వగానే డైరెక్ట్ డైలింగ్ చేసి డివిజనల్ మేనేజర్ ఇంటికే ఫోన్ చేసి, సార్, మా బ్యాంకు జాయింట్ తాళాలు రెండూ పోయాయి. నన్ను మేనేజర్ ప్రభాకర్ గారిని చంపాలని విశ్వ ప్రయత్నం చేశారు దుండగులు. బ్యాంకు తాళాలు రెండూ పోయాయి కాబట్టి బ్యాంకు దోపిడీ జరగవచ్చునని నా దృఢ విశ్వాసం. మీరు ఆలస్యం చేయకుండా కొంత పోలీసు బలగంతో బ్యాంకు ప్రెమిసెస్కి చేరుకుని బ్యాంకును మీ కస్టడీలో పెట్టుకోమని కోరుతున్నాను. This is very very urgent అన్నది. డివిజనల్ మేనేజర్ అనురాధని కొన్ని ప్రశ్నలు వేసి ఆమె చెబుతున్నది నిజమేనని దృఢపరుచుకుని, ఓకే, ఇప్పుడే బయలుదేరతాను అన్నాడు. అనురాధ తర్వాత ఎస్ఐని కోరింది తనను వెంటనే వేమూరు పంపే ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని. I'm sorry, మీ పరిస్థితికి నేను సానుభూతి చూపగలను, కానీ అది నా పరిధి కాదు. మీకు పోలీస్ ఎస్కార్ట్ కావాలంటే ఏదైనా లారీలో ఇద్దరు సాయుధ పోలీసుల్ని మీతో పాటు పంపగలను. అయినా ఇప్పుడు తెనాలి వరకు వెళ్ళే లారీలు మాత్రమే దొరకవచ్చు, కానీ వేమూరు రూటుకు వెళ్ళేవి ఉండకపోవచ్చు అన్నాడు. అనురాధకి తెలుసు ఎన్ని నిమిషాలు ఆలస్యమైతే అక్కడ బ్యాంకు రక్షణకు అంత ప్రమాదమని. If you don't mind, me bullet motor cycle బండి ఉంది కదా, డ్రైవింగ్ వచ్చిన ఒక కానిస్టేబుల్ని నాతో పంపండి. నేను అక్కడ బ్యాంకుకి చేరుకోగానే మీ బండి మీ మనిషి చేత పంపిస్తాను అంది. ఎస్ఐ ఆ సూచన కాదనలేకపోయాడు. మరు నిమిషంలో అనురాధ ఇన్స్పెక్టర్ ఇచ్చిన బండి తను డ్రైవ్ చేస్తూ వెనక ఒక కానిస్టేబుల్తో వేమూరు వైపు వాయువేగంతో పయనించసాగింది. అనురాధ నడుపుతున్న బుల్లెట్ బండి బుల్లెట్లాగా దూసుకుపోతూ ఉంటే వెనక కూర్చున్న కానిస్టేబుల్, అమ్మా కాస్త మెల్లగా పోనివ్వండి, నేను అసలే బ్లడ్ ప్రెషర్ పేషెంట్ని అనటం సాగించాడు. కానీ అనురాధ అతని మాటలు లెక్క చేయకుండా బ్యాంకు ఏమైందోనన్న ఆందోళనతో ముందుకు సాగింది. అనురాధ బుల్లెట్ బండి మీద బ్యాంకు బిల్డింగ్ దగ్గరికి వచ్చేటప్పటికే బ్యాంకు తలుపులు తెరిచి ఉన్నాయి. బ్యాంకు లోపల తగలబడిపోతోంది. లోపల లైటు లేదు, అంతా చీకటిగా ఉంది. కొన్ని అకౌంట్ పుస్తకాలు బయటికి విసిరివేసినట్లు చల్లాచెదురుగా ఉన్నాయి. కొన్ని తగలబడుతున్నాయి. లోపల ఏం జరిగి ఉంటుందో అనురాధ అర్థం చేసుకుని జరగవలసింది జరిగిపోయింది అంది స్వగతంలా తన బాధను వ్యక్తం చేస్తూ. కానిస్టేబుల్ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. నేనెంత ప్రయత్నించినా ఈ దోపిడీని ఆపలేకపోయాను అంది జరిగిన దానికి వగిచిన అనురాధ. అది పల్లెటూరు కావటాన అంతా పెందలాడే భోజనం చేసి నిద్రకు ఉపక్రమిస్తున్నారు. అందుకే పన్నెండు కూడా కాకమునుపే దుండగులు బ్యాంకు దోపిడీ తేలిగ్గా చేసేశారు.
పైగా జాయింట్ తాళాలు దొంగలించటం చేత వాళ్ళు సేఫ్ లాకర్ని తెరిచి తమ పనిని నిరాటంకంగా కొనసాగించుకుని పోయి ఉంటారు అనుకుంది అనురాధ. కానిస్టేబుల్ దగ్గర అగ్గిపెట్టె తీసుకుని టెలిఫోన్ వైర్లెస్ స్తంభం వైపు వెళ్ళి చూసింది. టెలిఫోన్ తీగలు కత్తిరించి ఉన్నాయి. పోలీసులు రానిదే లోపలికి వెళ్ళటం మంచిది కాదు. అయితే తను దుగ్గిరాల నుంచి డివిజనల్ మేనేజర్కు లైట్నింగ్ కాల్ చేసి పోలీసు బృందంతో రమ్మని చెప్పింది. ఆయన వచ్చేంతవరకు ఇక్కడ తను బయట వేచి ఉండక చేయగలిగింది ఏమీ లేదు. క్షణం ఒక యుగంలా గడుపుతూ అనురాధ డివిజనల్ మేనేజర్ కోసం వేచి ఉంది. ఈలోపు ఆ కానిస్టేబుల్ని పంపించి చుట్టుపక్కల ఇళ్లవాళ్లను నిద్రలేపి పిలుచుకుని రమ్మంది. తెల్లవారు నాలుగింటికి డివిజనల్ మేనేజర్ కొందరు స్టాఫ్తో స్పెషల్ వ్యాన్లో, వెనకాల ఒక జీపులో అడిషనల్ ఎస్పీతో, ఆ జీపు వెనక ఒక రిజర్వ్ పోలీస్ బృందంతో అక్కడ దిగాడు. ఈ అలజడికి ఊళ్ళో జనం గుంపులు గుంపులుగా అక్కడ చేరారు. బ్యాంకు లోపల కరెంట్ ఆఫ్ చేయటానికి ఎవరో తీగలు తీసివేసినట్లు తెలుసుకున్నాడు అడిషనల్ ఎస్ఐ. వెంటనే కరెంటు వచ్చేటట్లు చేశాక ఆ బ్యాంకు పుస్తకాలు, లెగ్జర్లు, ఓచర్లు, లోన్ అకౌంట్ పుస్తకాలు, గోల్డ్ లోన్, పర్సనల్ లోన్ పుస్తకాలు, చెక్కు పుస్తకాలు, రకరకాల విత్డ్రా ఫారాలు, డ్రాఫ్ట్ ఫారాలు మొత్తం ఒకచోట కుప్పగా పోసి తగలబెట్టినట్లు ఉంది బూడిద. లోపల ఐరన్ సేఫ్లో ఉండవలసిన క్యాష్ కానీ, బంగారం కానీ, లాకర్స్లో ఉండవలసిన రకరకాల నగలు కానీ అక్కడ లేవు. My God, nothing is left in this bank అన్నాడు ఎస్పీ ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ. డివిజనల్ మేనేజర్ అతనితో వచ్చిన బ్యాంక్ స్టాఫ్ అనురాధ వైపు ఆశ్చర్యంగా చూశాడు. తెల్లవారే వరకు రకరకాల ఇన్ఫర్మేషన్ పోగు చేసి ఎంక్వైరీ కండక్ట్ చేశాడు ఎస్పీ స్వయంగా. అనుమానితులెవరు అన్న ప్రశ్న వచ్చింది చివరికి. అనురాధకి వెంటనే ఎవరి పేర్లు చెప్పాలో తెలియక సందిగ్ధంలో పడిపోయింది. రాత్రి వాచ్మెన్ డ్యూటీలోనే ఉన్నాడు. కానీ అతను తప్పతాగి మత్తులో ఉండి బాగా తెల్లవారాక గానీ లేవలేకపోయాడు. పోలీసులు ముందు అతన్ని అరెస్ట్ చేశారు. దొంగలు బ్యాంకు దొంగతనానికి వచ్చిన వాళ్ళు దొంగతనం చేసి వాళ్లకు కావలసిందేదో పట్టుకుపోతారు. కానీ ఇక్కడ దొంగలు బ్యాంకు దోచుకోవటమే కాక వాళ్లకు ఏ విధంగానూ ఉపయోగపడని బ్యాంకు పుస్తకాలను తగలబెట్టి వెళ్ళిపోయారు. అంటే దీని అర్థం బ్యాంక్ అకౌంట్ పుస్తకాలు తగలబడిపోతే వాళ్లకు పరోక్షంగా లాభమన్నమాట. అలాంటి వ్యక్తులు ఎవరై ఉంటారు? శంకర్రావు దొంగలోట్ల వ్యవహారం, అతని భార్య చావు, అతను సెలవు పెట్టటం, ఆ వివరాలన్నీ చెప్పింది అనురాధ.
బ్యాంకు దోపిడీ వార్త ఆ ఊళ్ళోనే కాక కారు చిచ్చులా తాము బ్యాంకులో దాచిన డబ్బు ఏమైందోనని కొందరు, సేఫ్ లాకర్లలో దాచిన బంగారం నగలు ఏమయ్యాయోనని కొందరు, తాము కట్టవలసిన బాకీలు తాలూకు లెక్కలు చూసే పుస్తకాలు తగలబడిపోవటం చేత తమ ఖాతాల క్రింద ఇంకా కట్టవలసిన ఇన్స్టాల్మెంట్స్ కట్టవలసిన పని తప్పిపోతుందని కొందరు, ఇలా చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు వచ్చి బ్యాంకు చుట్టూ మూగారు. పోలీసులకు వాళ్ళని అదుపు చేయటం పెద్ద చిక్కు సమస్య అయిపోయింది. మధ్యాహ్నం పన్నెండింటికి పోలీసు జాగులాలు రంగంలోనికి వచ్చాయి. అవి బ్యాంకు చుట్టూ తిరిగి తిరిగి ఒకటి మంగపతి ఇంట్లోనికి వెళ్ళి మంచం మీద పడుకుని ఉన్న మనిషి దుప్పటి పట్టి లాగాయి. ఆ మంచం మీద నుంచి నిద్రలేచిన మనిషిని చూసి గుర్తుపట్టిన జనం అంతా ఆశ్చర్యపోయారు. అతను మంగపతే. అతనేదో చెప్పబోయాడు. పోలీసులు అతని మాట వినకుండా అతన్ని బలవంతంగా ఈడ్చుకెళ్ళి ఎస్పీ ముందు నిలబెట్టారు. ఎస్పీ అతని వైపు కోపంగా చూస్తూ, పోలీస్ డాగ్స్ అబద్ధం చెప్పవు, మర్యాదగా నిజం చెప్పి నేరం ఒప్పుకుంటే ప్రాణాలు దక్కుతాయి అన్నాడు బెదిరిస్తూ. మంగపతి జైలు నుంచి ఎలా వచ్చాడు, ఎప్పుడొచ్చాడు అన్న విషయం అప్పుడే అక్కడ బ్యాంకు దగ్గర చేరిన వాళ్ళకి చర్చనీయాంశమైంది. నేను ఇవాళ్ల ఉదయమే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి పెరోల్ మీద కోర్టు అనుమతితో విడుదలై ఇందాక చీకటి పడేటప్పుడు ఇంటికొచ్చాను. రాత్రి ఊరికే బ్యాంకు చూద్దామని అటు వెళ్ళాను, కానీ నేను ఏ పాపమూ ఎరగను అన్నాడు మంగపతి దాదాపు ఏడుపు గొంతుతో. అయితే అతని మాటలు ఎవరూ నమ్మలేదు. పెరోల్ మీద జైలు నుంచి వచ్చిన మంగపతి మళ్ళీ బ్యాంకు దొంగతనంలో అనుమానితుడిగా పోలీసు వ్యాను ఎక్కేసరికి ఊరు ఊరంతా అక్కడ విరగబడింది. భార్యకు జబ్బు చేసి చావు బ్రతుకుల్లో ఉంది అనే సాకుతో పెద్ద పెద్ద రికమెండేషన్లతో క్రింది నుంచి పైకి లంచాలు కట్టి అతని కొడుకుల్లో ఒకడు తండ్రిని తాత్కాలికంగా విడిపించుకుని వచ్చాడు. మంగపతి పీడ వదిలిందన్నట్లు వడ్డీల వరదయ్య మునసబు తమ్ముడు దొంగకు తేలు కుట్టినట్లు ఊరుకున్నారు. అన్ని పనులు వెనక ఉండి తన చేత చేయించి ఆ వడ్డీల వరదయ్య తన పాలేరు కోసం నేను పోయి జైల్లో పెడితే చీమ కుట్టిన మాత్రం బాధపడకపోవటం, గురు గురు అంటూ తోకలా వెంట వెంట తిరిగే మునసబు తమ్ముడు కనీసం జైలు దగ్గరకు కూడా రాకపోవటం మంగపతినెంతో మనస్తాపానికి గురిచేసింది. ఇద్దరిలో ఎవరు కనబడ్డా కడిగి వదిలేద్దామనే కోపం కడుపులో దాచుకుని పెరోల్ మీద ఇంటికి వచ్చిన మంగపతి మంటలు కక్కుతున్నాడు. పైగా పంచాయతీ ప్రెసిడెంటు అకస్మాత్తుగా గుండె నొప్పి వచ్చి చచ్చిపోవటంతో ఆ సీటు కోసం మునసబు తమ్ముడు నిలబడి ఇల్లు పొలం పోగొట్టుకుని బికారయ్యాడని తెలుసుకుని మంగపతి ఎంతో సంతోషించాడు. ఆ సీటు అవకాశం తనకి వస్తే దక్కించుకోవాలని.
తన కొడుకులకు ఏవేవో కాంట్రాక్టులు ఆ విధంగా సంపాదిద్దామని మంగపతి తాపత్రయపడ్డాడు. కానీ తను జైల్లో పడ్డ వారానికే ఆ అవకాశం మునసుపు తమ్ముడికి వచ్చింది. మునసుపు తమ్ముడు కనబడితే పంచాయతీ ఎలక్షన్లలో వళ్ళు గుల్లా ఇల్లు గుల్లా అయినా అతన్ని కసితీరా నాలుగు పెట్టి కడిగేయాలని తాపత్రయపడ్డ మంగపతి బ్యాంకు దొంగతనం అదే రోజు రాత్రి జరగటంతో పోలీసు కుక్కల అనుమానంతో ముందుగానే వ్యాన్ ఎక్కాల్సి వచ్చింది. పోలీసులు మంగపతిని వ్యాన్ ఎక్కించారు. కాసేపటిలో రెండవ కుక్క ఊరు ఊరంతా తిరిగి చివరికి మునుసుపు తమ్ముడు కాలు పట్టుకుంది. ఇదేం కలి, నేనేం పాపం ఎరగను, నిన్న పొరుగురు పెళ్లికి వెళ్ళి ఇప్పుడే వచ్చి పడుకుంటున్నాను అన్నాడు మునుసుపు తమ్ముడు. మూడో కుక్క రైలు స్టేషన్కి వెళ్ళి అక్కడ నిలబడి పట్టాల వైపు చూస్తూ భౌ భౌమంటూ మొరగసాగింది. ఎవరో దొంగల్లో ఒకడు రైలెక్కి పారిపోయాడు అన్నాడు కుక్కను వదిలిన పోలీసు. తను అరెస్ట్ అయిన దానికంటే తన ప్రత్యర్థి మునసబు తమ్ముడు కూడా అరెస్ట్ అయినందుకు ఎంతో సంతోషించాడు మంగపతి. నేను అడ్డం తొలగితే చాలు పంచాయతీ ప్రెసిడెంట్ అవుదామనుకున్నావుగా, ఇల్లు పొలం ఊడ్చుకుపోయినా పదవి మాత్రం దక్కలేదు, ఎవడ పాపం వాణ్ణే కొడుతుంది అన్నాడు మంగపతి వ్యంగ్యంగా మునసుబు తమ్ముణ్ణి. ఆ చిన్నపల్లె పెద్దపల్లె వాళ్ళు నిలువులా ముంచబట్టి కానీ లేకపోతే సీటు గల్లంతయ్యేదా? నిన్ను ప్రతిసారి మోసం చేసింది వాళ్లేగా అన్నాడు మునసబు తమ్ముడు. పోలీస్ వ్యాన్ ఎక్కి జైలుకు పోతూ అంతవరకు పరమశత్రువులుగా ఉన్నవాళ్ళు అంత అకస్మాత్తుగా మిత్రులుగా ఎలా మారిపోయారో అర్థం కాక ఊరి జనం చూస్తూ ఉండిపోయారు. ఈ రాజకీయాల్లో పరమశత్రువులు పరమమిత్రులు అంటూ ఉండర్రా. ఇద్దరూ ఎవరి స్వార్థం వాళ్ళదనుకున్నప్పుడు తన్నుకు చచ్చారు. మళ్ళీ ఇద్దరూ జైలుకు వెళ్ళవలసి వస్తుండగా తిరిగి ఏకమవుతున్నారు అన్నాడొక వృద్ధుడు పక్కపక్కనే కూర్చున్న వాళ్ళిద్దరినీ చూస్తూ. ఎలక్షన్ల రోజు కూడా వాళ్లకు సారా తాగించబోయావా అడిగాడు మంగపతి వ్యాన్లో కూర్చునే. ఒక్క ఎలక్షన్ రోజేమిటి, పది రోజులు ఎలక్షన్ ఉందనగానే మొదలుపెట్టారు సన్నాసులు. పీపాలు పీపాలు పీకల దాకా తాగటం, తాగిన మత్తు దిగినంత వరకు ఓటు నీకే ఓటు నీకే అనేవాళ్ళు. తీరా ఎలక్షన్ రోజున తాగిన మత్తులో ఓటు మీద నాలుగు ముద్రలు అదే పనిగా కొట్టారట. ఎలక్షన్ ఏజెంట్లు చెప్పారు. కొందరైతే ముద్ర కూడా కొట్టలేని స్థితిలో తూలుతూ లోపలికెళ్ళి అసలు ముద్ర కూడా కొట్టలేకపోయారట. కొందరు అటూ ఇటూ పుచ్చుకుని ఎటూ ఓటు వేయకుండా సారా కొట్లోనే పడి ఉన్నారట. నీ ఎలక్షన్ పోయింది వీళ్ల మూలానేగా అన్నాడు మునసబు తమ్ముడు సానుభూతిగా.
ఎంతైందేమిటి ఎలక్షన్ ఖర్చు? అడిగాడు మంగపతి. మూడు దాటింది. ఇంకొక మూడు ఉంటే గాని పని అయ్యేది కాదు. అయినా ఓటేసే టైంలో ఓటు కోసం నోటు గుర్తొస్తుంది తప్ప మనం చేసిన సేవలు, ప్రజాహిత కార్యాలు ఒకటి గుర్తుకురావు. అదేం చిత్రమో అన్నాడు మునసబు తమ్ముడు. అవన్నీ గుర్తుంటే ఇందిరాగాంధీ, కామరాజు లాంటి నాయకులే ఓడిపోతారా? ఇంత గొప్పోళ్ళు ఓడిపోగాలేంది నువ్వు నేను ఒక లెక్క. అది సరే, ఎలక్షన్ అప్పు కోసం కనబడ్డ కాగితం మీదంతా సంతకం పెట్టి ఇల్లు పొలం పోవటంతో బ్యాంకు పని పట్టలేదు కదా అన్నాడు మునసబు తమ్ముణ్ణి గుచ్చిగుచ్చి చూస్తూ మంగపతి. చిచ్చి, ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్లు చివరికి నన్ను దొంగను చేశావన్నమాట అన్నాడు మునసబు తమ్ముడు బాధగా. మరి ఏం చేయనోడివి, మూడు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి ఖర్చు చేశావు? నీకున్న పొలం అరెకరం, నీ ఇల్లు తాతల కాలం నాటి పూరిపాక అన్నాడు ఎద్దేవగా. వరదయ్య అప్పుగా కొంత ఇచ్చాడు, ఊరి మీద పడి కొన్ని చందాలు వసూలు చేశాను అన్నాడు మునసబు తమ్ముడు. ఇంతలో కరపత్రస్వామి అక్కడికి వచ్చి, ఇద్దరు శత్రువులు మిత్రులగుట సహజము. ఎప్పుడనగా ఆ ఇద్దరు శత్రువుల కంటే ప్రబలమైన మరొక శత్రువు వాళ్ళకి ఎదురైనప్పుడు. రండి బాబు రండి, చూడండి, ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించినా దొరకదు. వాహిని వారి పెద్ద మనుషులు సినిమా చూడని వాళ్ళు, ఘరానా దొంగలు, పట్టుకుంటే లక్ష, ఇద్దరు దొంగలు సినిమాలు చూడని వాళ్ళు వ్యాన్లోకి తొంగి చూడండి అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. జనమంతా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వ్యాను చుట్టూ గుమిగూడి చూస్తున్నారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.